హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే పచ్చడిని నేను ఇక్కడ చూపించబోతున్నానండి. మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను ఇక్కడ చూపించిన విధంగా ఈ పచ్చడిని తయారు చేసుకున్నారంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా రెడీ చేసుకున్న ఈ చట్నీని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే ఒక్క మెతుకు కూడా ప్లేట్లో ఉండదండి, శుభ్రంగా ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంత రుచికరమైన ఈ చట్నీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎండుమిరపకాయలు ఉల్లిగడ్డ వేసి చేసిన మామిడికాయ తొక్కు పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి అందులో 2 స్పూన్లు నూనెను వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు పల్లీలను వేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని పల్లీలని 70% వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ పల్లీల్లో మన కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కూడా ఇలా వేయించుకుంటూ ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు ధనియాలు, అలాగే పావు స్పూను మెంతులు, అర స్పూను జీలకర్ర, గుప్పెడు కరివేపాకుని వేసుకొని వీటన్నిటిని చక్కగా వేయించుకోవాలి. ఇవి మనకి ఇక్కడ చక్కగా వేగిపోయాయి. ఇలా వేగిన వీటిని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనిద్దాం. ఇవి చల్లారేలోపు మనం ఇక్కడ ఒక పచ్చి మామిడికాయని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని దీనిపైన ఉన్న తొక్కుని తీసేసుకోవాలి. ఈ మామిడికాయ ఉల్లిగడ్డ తొక్కు పచ్చడి నేను మొన్న తెనాలి వెళ్ళినప్పుడు మా పిన్ని చేసి పెట్టిందండి. చాలా రుచిగా ఉంది. మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈ చట్నీని చేస్తున్నాను. ఇలా తురిమిన మామిడికాయని ఇలా హోల్స్ పెద్దగా ఉన్న దాంతో గ్రేటర్తో ఇలా తురుముకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో పూర్తిగా చల్లారిన ఈ ఎండుమిరపకాయలని, పల్లీల్ని అన్నిటినీ దీనిలో వేసుకోవాలి. ఈ చట్నీ చాలా రుచిగా ఉందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంది. ఇలా వేసుకున్న దీనిలో మన రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 7-8 వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ముందుగానే తురుము పెట్టుకున్న పచ్చి మామిడికాయ తురుమును కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అవ్వకుండా ఇలా ముక్కలు ముక్కలుగా కనిపించేలాగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన ఈ పచ్చడిని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి అందులో 5-6 స్పూన్లు ఆయిల్ని వేసుకొని ఇందులో 1 స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూను పొట్టు మినప్పప్పు, అలాగే అర స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాల్ని వేసుకోవాలి. ఇందులోనే 4-5 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని పోపుని వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ పోపులో కరివేపాకు రెబ్బలు అలాగే చిటికెడు పసుపుని వేసుకొని మిక్సీ వేసి పెట్టుకున్న ఈ పచ్చడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పోపు అంతా కలిసేలాగా చట్నీని బాగా కలుపుకొని ఒకసారి ఉప్పుని చూసుకుందాం. నాకు ఇక్కడ కొద్దిగా ఉప్పు పడుతుందండి, అందుకని నేను ఇక్కడ ఉప్పును వేసుకొని మళ్ళీ బాగా కలుపుకుంటున్నాను. అంతేనండి, ఉల్లిగడ్డ ఎండుమిరపకాయలు వేసిన మామిడికాయ తొక్కు పచ్చడి రెడీ. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇలా రెడీ చేసుకున్న ఈ చట్నీని ఒక బాక్స్లోకి తీసుకొని పెట్టుకున్నామంటే 4-5 రోజులు హ్యాపీగా ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో కలుపుకొని తినేయొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.